గ్రామంలో జరిగినటువంటి ఘటన చాలా దురదృష్టకరం. తెలుగుదేశం పార్టీ నాయకుడు, మొదటి నుంచి తెలుగుదేశం పార్టీగా పార్టీలో చురుగ్గా పనిచేస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో దోహదం చేసినటువంటి వ్యక్తి శ్రీనివాసుల్ని హత్య చేయడం చాలా హేయమైన చర్య. చాలా దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఇటువంటి హత్యలు మరి ఎందుకు చేస్తూ ఉన్నారు? మరి ఏ రకంగా హత్యలు చేసి పబ్బం గడపాలని చెప్పేసి కొందరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా బాధాకరం. ఇటువంటి హత్యలు గతంలో పత్తికొండ నియోజకవర్గంలో జరిగేవి. ఇప్పుడు మేము ప్రశాంతంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ కూడా హత్యలు జరగకోకుండా అసాంఘిక కార్యక్రమాలని అణచివేస్తూ మరి ఉక్కుపాదం మోపినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మరి అటువంటి ప్రభుత్వంలో ఇటువంటి ఘటన జరగడం చాలా దురదృష్టకరం. ఇది సీరియస్గా తీసుకున్న తీసుకున్నారు. పొద్దున్నే మేము కూడా పార్టీ అధిష్టాన దృష్టికి, మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా ఈవేళకే వెళ్ళింటుంది. ఆల్రెడీ పార్టీ అధ్యక్షుడికి మేము తెలియజేయడం కూడా జరిగింది. మా ప్రియతమ శాసనసభ్యులు కూడా, గౌరవ శాసనసభ్యులు కేఈ శ్యాంబాబు గారు కూడా ఇక్కడికి విచ్చేసి మరి బాధితుల్ని పరామర్శించి వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇది పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ఇది రెండో హత్య. ఇప్పుడు దాదాపుగా ప్రభుత్వం వచ్చి రెండు నెలలై తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ప్రశాంతంగా ఉండాలా, గ్రామాలు ప్రశాంతంగా ఉండాలా, పేదలకు మంచి చేయాలా, గ్రామాలు అభివృద్ధి చేయాలా, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలనేటువంటి ఆలోచనతో తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రయత్నిస్తూ ఉంటే మరి ఈరోజు ఈ ఘటనలు చూస్తుంటే నిజంగా చాలా బాధ వేస్తూ ఉంది. ఇంకా హత్యలతోనే కాలం గడపాలనేటువంటి ఆలోచనతో ప్రత్యర్థులు ఉన్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది నిజంగా చాలా తీవ్రమైనటువంటి చర్యగా భావించి పార్టీ కూడా సీరియస్గా యాక్షన్ తీసుకుంటుంది. దీంట్లో ఏమాత్రం అనుమానం లేదు. వెంటనే ఎవరైతే దుండుగులు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే ఇరవై నాలుగు గంటల్లోనే దీన్ని ఛేదిస్తారనేటువంటి నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే అప్పుడే పోలీస్ అధికారులు కూడా ఇక్కడ రావడం కూడా జరిగింది. ఇది ప్రభుత్వం తీవ్రంగా తీవ్రంగా సీరియస్గా తీసుకొని వెంటనే నిందితులు కనుగొనే దిశగా ఉంటుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఇది నిజంగా చాలా బాధాకరం. ఒక మంచి వ్యక్తిని పార్టీలో కోల్పోయినాం. పార్టీలో ఒక మంచి వ్యక్తిని కోల్పోవడం మేము ఇటువంటి పార్టీలు నిజంగా నియోజకవర్గంలో శ్రీనివాసులు అంటే ఓసూరులో ఒక మంచి వ్యక్తిగా ప్రజల్లో మంచి పేరుగాంచినటువంటి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరం. మేము జీర్ణించుకోలేకపోతున్నాం. ఇటువంటి నాయకుడు తెలుగుదేశం పార్టీకి చాలా తీవ్రమైన తీ తీరని లోటు. ఇటువంటి వ్యక్తిని పోగొట్టుకోవడం నిజంగా మేము చాలా బాధతో ఆ కుటుంబానికి ఓదార్స్తూ, ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తూ, మరి ఏదేమైనా కూడా నిందితులను త్వరలో పట్టుకుంటారనేటువంటి ఆశాభావాన్ని మీ ద్వారా వ్యక్తం చేస్తా ఉన్నాను. Thank you.